టీడీపీ రాకతోనే మాదిగలకు రాజకీయ అరంగేట్రం కలిగిందని టీడీపీ రాష్ట్ర ఎస్సీసెల్ అధ్యక్షులు ఎంఎస్ రాజు పేర్కొన్నారు. కొండపి నియోజకవర్గం మాదిగ సోదరుల ఆత్మీయ సమ్మేళనాన్ని జరుగుమల్లి మండలం వావిలేటిపాడులో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి, ఎమ్మెల్యే స్వామి, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య, పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిల్లి మాణిక్యాలరావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. చంద్రబాబు నాయుడు మాల, మాదిగ కులాలను రెండు కళ్లుగా భావిస్తున్నారని అన్నారు. ఎస్సీ, ఎస్టీలకు సంక్షేమ పథకాలను రద్దు చేసిన సైకో ముఖ్యమంత్రి jagan అని విమర్శించారు. చంద్రబాబు నాయుడు ఆనాడు మాల, మాదిగలకు సమానంగా సంక్షేమ పథకాలు అందజేశారన్నారు. రానున్న ఎన్నికల్లో మరలా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడును చేసుకుంటేనే మాదిగల అభివృద్ధి సాధ్యమన్నారు.
రాస్తారోకో చేశారు, అనేక అక్రమ కేసుల్లో ఇరికించబడ్డారు. ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది. ఎన్డీఏ కూటమిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారు. ఇద్దరు మహనీయులకి నివాళులు అర్పించాలి. విద్యార్థుల్ని రోడ్డు మీద పడేసినటువంటి ఇతడు దళితుడు ఏ విధంగా అవుతాడో మీరందరూ ఒక్కసారి గుర్తు పెట్టుకోవాలి. అంబేద్కర్ విదేశీ విద్య చంద్రబాబు నాయుడు గారు చేసుకుంటారేమో. చంద్రబాబు నాయుడు గారు రెండు కులాలని ఏ విధంగా చూస్తారంటే గవర్నమెంట్ లో గత ప్రభుత్వం పట్ల తెలంగాణలో కాల్మొక్తం పాంచంద్ అనేటువంటి చీకటి కోణాన్ని కూకటి వేలతో సహా పెకిలి అతి కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేసి.
సార్ ఇది డాక్టర్కి మినిమం రెస్పెక్ట్ లేదా? ఒక్క మాస్క్ కూడా ఇవ్వట్లేదండి. మాస్క్ ఒక మాస్క్ ఇచ్చి పదిహేను రోజులు ఏంటి సంతకం పెట్టించుకున్నారు, దొంగలకు సంతకం పెట్టించుకున్నట్టుగా. డిపార్ట్మెంట్ ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు.
డైనమిక్ లీడర్ దామచర్ల సత్య గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
చాలా సంతోషం. మన మాదిగ సోదరుల ఆత్మీయ సమావేశానికి మాదిగ సోదరుల ఆత్మీయ సమావేశానికి అధ్యక్ష వహించినటువంటి సోదరుడు రమేష్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవనీయులు మన పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, మరో ముఖ్య అతిథి ఈ కార్యక్రమానికి చేసినటువంటి మన స్థానిక శాసనసభ్యులు స్వామి గారికి, పిలవగానే ఎంత దూరం ఉన్నా నాకు ఆప్తుడు, నా అండగా ఉండే మా ఎస్సీసెల్ అధ్యక్షుడు రాజు గారికి, అలాగే దగ్గరలో ఉండి నీకు ఎప్పుడు ఏ కష్టం ఉన్నా నేనున్నానన్నా చెప్పే మా మాణిక్యాలరావు గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీజేపీ, జనసేన మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. చాలా సంతోషం. సమయం తక్కువైనా ఒక్క పిలుపుతోటి ఈరోజు మన కొండేపి నియోజకవర్గంలోని మాదిగ సోదరులందరూ ఒక మంచి కార్యక్రమం నిర్వహించిన కొండేపి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీకి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ నియోజకవర్గం ఒక్కసారి మనం గమనిస్తే పంతొమ్మిది వందల తొంభై నాలుగు ముందు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత ఒక్క రోడ్డు కానీ, కనీసం ఒక కాలనీలో మౌలిక వసతులు లేని నియోజకవర్గం ఏదైనా ఉందంటే కొండేపి నియోజకవర్గం. తొంభై నాలుగు తర్వాత మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు ఎమ్మెల్యేగా అయినప్పుడు, అప్పుడు ఎంపీగా మాగుంట సుబ్బరామిరెడ్డి గారు కానీ, వాళ్ళు తపన, వాళ్ళు ఏదో దోచుకుందామనో దాచుకుందామో అనే తపనతోటి అయితే వాళ్ళు రాజకీయాల్లోకి రాలా. రెండు మంచి కుటుంబాలు, కుల మత కుల మతాలకు అతీతంగా అభివృద్ధి ధ్యేయంగా పనిచేసిన కుటుంబాలు మాగుంట దామచర్ల కుటుంబాలని నేను తెలియజేస్తా ఉన్నా. ఈ నియోజకవర్గంలో ఇక్కడికి వచ్చారు అందరూ వ్యవసాయం పైన ఆధారపడే కుటుంబాలే. వ్యవసాయ రైతులు కానీ, చిన్నకారు రైతులు కానీ, సన్నకారు రైతులు, రైతు కూలీలు. ఈరోజు మన నియోజకవర్గంలో అత్యధికంగా పొగాకు పండే నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది కొండేపి అని కూడా మనం తెలియజేస్తా ఉన్నాం. ఈ కొండేపి నియోజకవర్గంలో ఎప్పుడు మనం శాంతికి ప్రశాంతతకి మారుపేరు కొండేపి నియోజకవర్గం. ఈరోజు చూస్తూ ఉన్నాం రాజకీయ పరిస్థితులు. ఒక పెద్ద ఆయన్ని పంపించారు మంత్రి అని. ఈరోజు అతను మూడు నియోజకవర్గాలు మారి ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానంటే, ఎర్రగొండపాలెంలో సోదరుడు సూర్యప్రకాష్ రెడ్డి గారు చెప్పినట్టు వెలిగొండ ప్రాజెక్ట్ నువ్వేం చేసావయ్యా, మార్కాపురం వెనకబడిన జిల్లా మంత్రిగా ఉన్నప్పుడు నువ్వేం చేసావు, అనేక మంది వెనకబడిన మార్కా ఎర్రగొండపాలెన్ని నువ్వు ఎంత అభివృద్ధి చేసావయ్యా అంటే అతని దగ్గర సమాధానం లేదు. ఈ నియోజకవర్గం చూసుకుంటే సుమారుగా పద్నాలుగు టు పంతొమ్మిది రెండు వేల ఐదు వందల కోట్లతోటి అభివృద్ధి చేసిన వ్యక్తి మన ఎమ్మెల్యే స్వామి గారు. ఇక్కడ ప్రతి ఒక్క దళిత వాళ్ళలో కానీ గ్రామాల్లో కానీ పేరును పెట్టి సుమారుగా యాభై మంది పేర్లు ఊరికి అవలేలగా చెప్పగల వ్యక్తి మన ఎమ్మెల్యే స్వామి గారు. అవునా కాదా?
ఈరోజు ఈ నియోజకవర్గం పైన పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి నేను ఒకటే అడుగుతా ఉన్నా, కులాలు మతాలు ప్రాంతాలు కాదు మనకు కావాల్సింది, నియోజకవర్గంలో అభివృద్ధి. రామతీర్థం వాటర్ తీసుకొచ్చిన వ్యక్తి మన ఎమ్మెల్యే స్వామి గారు, అవునా కాదా? ఈరోజు మూడు మండలాలకి ఆ రోజు మన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నియోజకవర్గం వెనకబడి నియోజకవర్గం సార్, మీరు ఎలా అయినా చేయాలంటే ఆ రోజు అప్పటికప్పుడు మూడు వందల యాభై కోట్ల రూపాయలతోటి ఆ స్కీమ్ని ఇవ్వటం, మూడు మండలాలకి నీళ్ళు ఇవ్వటం జరిగింది. రెండోది కూడా శాంక్షన్ చేయించున్నాం. వీళ్ళు వచ్చి ఏదో మన ప్రభుత్వం పోగానే వీళ్ళు కనీసం నీళ్ళైనా ఇస్తారనుకుంటే ఉన్న నీళ్లు కూడా రామతీర్థంలో ఖాళీ చేసి ఎండబెట్టి రైతులను ఇబ్బంది పెట్టిన ప్రభుత్వం వైకాపా ప్రభుత్వం, అవునా కదా? ఈరోజు అన్ని వర్గాల ప్రజల్ని ఎంత ఇబ్బందులు పెట్టారు. ఇక్కడే మా సోదరుడు ఎంఎస్ రాజు ఉన్నాడు. దళితుల హక్కుల కోసం పోరాడితే డెబ్బై కేసులు పెట్టాడు ఆ యువకుడి పైన, మా రాజుగారి పైన డెబ్బై కేసులు ఇప్పటికీ హింసిస్తానే ఉన్నారు. కానీ తెలుగుదేశం పార్టీ అతనికి అండగా ఉంది, ధైర్యంగా ఉన్నాం. మేము కూడా రాజుగారికి అండగా ఉన్నాం, మేము అతనికి ఎప్పుడు అండగా ఉంటామని కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ నియోజకవర్గం ఇంకా అభివృద్ధి చేసుకోవాల్సింది చాలా ఉంది. మనం రామతీర్థం వాటర్ ఇంకా మూడు మండలాలకు ఇవ్వాలి. రూరల్ అర్బన్ మిషన్ కింద సింగరాయకొండలో సుమారుగా వంద కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసుకున్నాం. ఎస్సీ సబ్ ప్లాన్ కింద ప్రతి ఒక్క కాలనీలో మనం సిమెంట్ రోడ్లు వేసుకోగలిగాం. డ్రైన్స్ ఒకటే పెండింగ్లో ఉన్నాయి. అవి రేపు మన ప్రభుత్వం రాగానే తప్పకుండా మురికి కాలువలన్నీ కూడా అండర్ గ్రౌండ్ డ్రైన్ సిస్టమ్ పెట్టి పూర్తి చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. నేను ఒకటే కోరుతా ఉన్నా, మీకు దామచర్ల కుటుంబానికి కులాలు మతాలు ప్రాంతాలు అవసరం లేదు. ఎవడి ఇంటికి వచ్చినా పని చేయడానికి సిద్ధంగా ఉన్న కుటుంబం దామచర్ల కుటుంబం అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మీరు చూస్తూ ఉన్నారు, ఇది రిజర్వ్ నియోజకవర్గం అయినా కానీ ఈరోజు స్వామి గారికి నేను ఒక తమ్ముడుగానే అండగా ఉండి ఆయన రక్షణ కోరుతూ ఈ నియోజకవర్గంలో ముందుండి మీ అందరి ఆశీస్సులతోటి మొన్న ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీ అందరి ఆశీస్సులతోటి మంచి మెజార్టీతోటి గెలిపించుకోగలిగాం. ఆయన కూడా వెనకడుగు వేయకుండా వీరోచితమైన పోరాడి బాబు గారికి అసెంబ్లీలో అండగా ఉండి అన్ని విధాల తెలుగుదేశం పార్టీ దళితుల యొక్క హక్కుల కోసం పోరాడిన వ్యక్తి మన ఎమ్మెల్యే స్వామి గారు అని నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మనకి మందకృష్ణ మాదిగ గారు కూడా మనకు చెప్పడం జరిగింది, తెలుగుదేశం పార్టీకి బాబు గారు కూడా మన వర్గీకరణ పైన కూడా మనకి హామీ, స్పష్టమైన హామీ కూడా ఇవ్వటం జరిగింది. నేను ఒకటే కోరుతా ఉన్నా, ఏదో ఇక్కడ అతను వచ్చాడు ఒకసారి మీరు వేద్దామని ఆలోచన ఉంటే మీకు చేతులు జోడించి నేను అభ్యర్థిస్తున్నా, ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఎమ్మెల్యేగా మన స్వామి గారికి, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి మంచి మెజార్టీ ఇవ్వండి. మీ ఇంట్లో ఒక సేవకుడిగా మేము ఉంటామని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇంత తక్కువ సమయంలో ఇంత ఒక పిలుపుతోటి మీరు అందరూ వచ్చి ఈ మీటింగ్ని విజయవంతం చేసినందుకు మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ఆంజనేయులు గారి మనమడు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి, ఉత్తరాంధ్ర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి దామచర్ల సత్య గారికి, నా సోదరులు రాష్ట్ర ఎస్సీసీఎల్ అధ్యక్షులు ఎంఎస్ రాజు గారికి, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి సోదరులు పిల్లి మాణిక్యాలరావు గారికి, జనసేన నియోజకవర్గ అధ్యక్షులు ఇన్ఛార్జి మనోజ్ గారికి, భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి బాలకోటయ్య గారికి, తెలుగు మహిళా రాష్ట్ర అధికార ప్రతినిధి విజయ నిర్మల గారికి, రాష్ట్ర ఎస్సీసెల్ కార్యనిర్వాహక కార్యదర్శి పొనుగోటి కొండయ్య గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఆరు మండలాల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకు, ఎస్సీ అధ్యక్షులకు, ఆరు మండలాల మా ఎస్సీసీఎల్ అధ్యక్షులకు, ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా నాయకులకు, మాదిగ సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు ఈ సమావేశం ఉద్దేశం, తెలుగుదేశం పార్టీ మనకేం చేసింది? ఈ రోజున ఒక్కసారి చూసుకుంటే తెలుగుదేశం ప్రభుత్వంలోనే వర్గీకరణ చేసి మాదిగలకు అండగా తెలుగుదేశం పార్టీ నిలబడింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో వృత్తి నిపుణుల కింద ఈ రాష్ట్రంలోనే కానీ మిగతా ఎక్కడా లేని విధంగా మన సామాజిక వర్గంలో రెండు వృత్తులు చేస్తారు. ఆవిడ కోసం తప్పు నలభై ఐదు సంవత్సరాల వయసులోనే డప్పు పెన్షన్లు, చెప్పు చర్మకారుల పెన్షన్లు ఇచ్చినటువంటి సామాజిక న్యాయం కల్పించినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అని ధైర్యంగా చెప్తున్నాను. నేను తెలియజేస్తా ఉన్నా. నేను ఒక్కటి అడుగుతా ఉన్నా, ఆ రోజు మనం ఇచ్చినటువంటి పెన్షన్లు తప్పితే ఐదేళ్లలో చాలామంది వయసు పెరిగిన వాళ్ళు ఉన్నారు కదా, ఎన్ని పెన్షన్లు మీరు ఇచ్చారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఇక్కడ నియోజకవర్గంలో నియోజకవర్గం మార్చ మార్చడంలో హ్యాట్రిక్ సాధించినటువంటి వ్యక్తి ఇప్పటికి మూడు నియోజకవర్గాలు మారొచ్చాడు. మార్ నియోజకవర్గాలు మార్చడంలో హ్యాట్రిక్ సాధించి వచ్చిన వ్యక్తి ఈ సామాజిక వర్గ మంత్రిగా రాష్ట్రంలో ఉండి ఎన్ని పెన్షన్లు ఈ ఐదు సంవత్సరాల్లో వయసు పెరిగి ఇచ్చారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఏం చేశారు ఈ సామాజిక వర్గం నేను అడుగుతా ఉన్నా ఆయన్ని. ఇంకో విషయం, ఎస్సీ కార్పొరేషన్ని మూడు ముక్కలు చేశారు. మూడు ముక్కలు చేసినందువల్ల ఎక్కువ మందికి లబ్ధి జరుగుతుంది, జనాభా ప్రాతిపదికన లబ్ధి జరుగుతుందని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ సోదరులందరూ ఆలోచించారు. ఎన్ని లోన్లు ఇచ్చారని అడుగుతా ఉన్నా. ఆ కార్పొరేషన్లో నీ కార్యకర్తలకు ఉద్యోగాలు ఇచ్చావు కానీ ఏ ఒక్క యువకుడికి ఉపాధి కల్పించావా అని అడుగుతా ఉన్నా. ఇక్కడికి తెలుగు వైసీపీ అభ్యర్థికి వచ్చినటువంటి సురేష్ గారిని అడుగుతా ఉన్నా ఈ విషయాన్ని. అంతేకాకుండా లిడ్ క్యాప్ ద్వారా ఎంతమందికి మీరు లోన్లు ఇచ్చారని అడుగుతా ఉన్నాను. వీటన్నిటికీ ఒకటే సమాధానం, శూన్యం, సున్నాలే. ఒక మాదిగ కార్పొరేషన్ లోన్ ఇవ్వలేదు, ఒక లిడ్ క్యాప్ కార్పొరేషన్ నుంచి లోన్ ఇవ్వలేదు. ఈ యువతకి మీరు ఏం సమాధానం చెప్తారని అడుగుతా ఉన్నాను. ఇంతేకాకుండా ఎస్సీ సప్లాన్ కింద ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టారు, ఎవరికి ఇచ్చారు అడుగుతా ఉన్నాను. అందరికీ ఇచ్చేటువంటి పథకాలే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకందరికీ ఎస్సీ సోదరులకు ఇచ్చావు తప్పితే ఏ ఒక్కటైనా కొత్త పథకాన్ని అదనంగా ఇచ్చావని అడుగుతా ఉన్నా. నువ్వు చెప్పేటువంటి అమ్మవాడు అంటావో లేకపోతే ఇంకోటి అంటావో అది అందరికీ ఇచ్చిందే కానీ ఎస్సీ ప్రజలకు నువ్వేమన్నా కొత్తగా అదనంగా ఇచ్చావని అడుగుతా ఉన్నా. ఇంకో దారుణం చెప్పంటారా? తెలుగుదేశం ప్రభుత్వంలో ఎస్సీల గృహ నిర్మాణానికి రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇస్తే మీరు ఆ డబ్బులు కుదించి లక్ష ఎనభై వేలు ఇచ్చింది వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. ఎంతమంది ఎస్సీ సోదరులు మోసం మోసం చేస్తావు? ఇచ్చిన ఇళ్లలో ఎంతమందికి ఇళ్ళు కట్టించావు తర్వాత సంగతి. కానీ ఆ రోజు యూనిట్ విలువని తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చిన రెండు లక్షల యాభై వేలని లక్ష డెబ్బై ఐదు వేలకి కేంద్ర ప్రభుత్వ నిధులకు మాత్రమే కుదించి ఎస్సీలకు అన్యాయం చేసింది మీరు కాదా? ఇక్కడ వచ్చి అభ్యర్థిగా వచ్చిన సురేష్ గారు మీరు ఎందుకు ప్రశ్నించలేదు? ఎస్సీల తరఫున కేబినెట్లో ఎందుకు మాట్లాడలేకపోయారు? ఈ విషయాన్ని ధైర్యంగా మీరు వచ్చి ప్రజల ముందు ఒప్పుకొని ఓట్లు అడగండి నేను చెప్తా ఉన్నా. ఇంకే కాదు, ఎస్సీ సప్లైన్ ద్వారా తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రతి ఒక్క కాలనీలు, మాలపల్లి కావచ్చు, మాదేపల్లి కావచ్చు, మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కాలనీలో, ఎస్టీ కాలనీల్లో పూర్తిగా సిమెంట్ రోడ్లు వేయగలిగాం. వాటి పక్కన ఏ ఒక్క కాలం ఉన్నా మీరు కట్టగలిగారా? వాటి పక్కన మిగిలిపోయిన ఏ ఒక్క రోడ్డైనా మీరు వేయగలిగారు నేను అడుగుతా ఉన్నా. ఎందుకు చేయలేదు? ఎస్సీలు అంటే మీకు ఎందుకు అంత చింత చూపని నేను అడుగుతా ఉన్నా. ఇంకో విషయం, సలహాదారులు రెండు వందల యాభై మంది ఉన్నారు. అందులో ఏ ఒక్కళ్ళకైనా ఇచ్చారా? అసెంబ్లీలో నేను అడిగితే జగన్మోహన్ రెడ్డి లేచి చెప్తాడు, సలహాదారులు మేధావులకి సమర్థులకి ఇస్తామని చెప్పేసి ఎస్సీల్లో తెలివి తక్కువ వాళ్ళు అసమర్థులు ఉన్నారని చెప్పేసి అసెంబ్లీ రికార్డ్స్లో ఉన్నాయనే విషయాన్ని ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా.
బంధువులందరికీ నమస్కారం చేస్తూ, మాదిగల ఆత్మీయ సమ్మేళనం ఇది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ సమాధికి మాదిగలేస్తున్నటువంటి పునాది కొండేపి నియోజకవర్గంలో. మనందరం మాదిగలం, అరుంధతీయులం, రెడ్డి, నాయుడు, చౌదరి, శాస్త్రి, శర్మ, యాదవ్, గౌడ్, భూపతి ఎవ్వరు పెళ్లిళ్ళు చేసుకున్న సాంప్రదాయ ప్రకారం అరుంధతి నక్షత్రాన్ని తలెత్తి సగర్వంగా చూసేటువంటి మాదిగల ఆత్మగౌరవం. ఆ వర్గం నుంచి అరుంధతీయులుగా ఈరోజు మనిద్దరం మనందరం ఇద్దరు మహనీయులకి నివాళులు అర్పించాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రామ్. భారతదేశంలో ఖురాన్, బైబిల్, భగవద్గీత ఏ గ్రంథము మనం జాతుల యొక్క అభివృద్ధికి మన జీవన విధానాన్ని మార్చలేదు. భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసించినటువంటి రాజ్యాంగం ద్వారా మన హక్కుల్ని రాబడ్డాయి. మనం ఈ జీవన విధానంలో అభివృద్ధి చెందగలిగినాం. తెలుగు రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీ మాదిగలకు అవినాభావ సంబంధం ఉంది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి ముందు మాదిగలకు రాజకీయ అవకాశాలు లేవు. విద్యా, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో వెనుకబడి ఉన్నాం. అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని ఆవిర్భవించిన తర్వాత తెలంగాణలో కాల్మొక్తం బాంచంద్ అనేటువంటి చీకటి కోణాన్ని కూకటి వేళ్లతో సహా పెకిలించి తెలంగాణ మాదిగలకు స్వాతంత్రాన్ని ప్రసాదించినటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. మహేంద్రనాథ్ అనే మాదిగని ఆర్థిక శాఖ మంత్రిగా చేసి రాజకీయంగా మాదిగలకు అవకాశాలు ఇచ్చింది అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు మాదిగలు విద్యా, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో మా వాటా ఎంతో, మాకు ఆ వాటా కావాలని చెప్పేసి ముప్పై సంవత్సరాలుగా ఉద్యమిస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర పక్షాలు కానీ మన పక్షాన నిలబడలేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎస్సీ వర్గీకరణ రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా వేల మంది మాదిగలకు, మాదిగ ఉపకులాలకు ఉద్యోగ అవకాశాలు కల్పించింది చంద్రబాబు నాయుడు గారు.